చిట్యాల మున్సిపాలిటీ పరిధిలోని 1వ వార్డు శివనేనిగూడెంకు ఇండిపెండెంట్ అభ్యర్థిగా ట్రాన్స్ జెండర్ తన నామినేషన్ పత్రాలను శుక్రవారం మున్సిపాలిటీ నామినేషన్ దాఖలు కేంద్రంలో అధికారులకు సమర్పించింది. చిట్యాల మున్సిపాలిటీ పరిధిలోని 1వ వార్డు శివనేనిగూడెం గ్రామానికి చెందిన నాగిళ్ల కావేరి అలియాస్ సుధాకర్ శుక్రవారం నామినేషన్ చివరి రోజు కావడంతో తన నామినేషన్ను ఎన్నికల రిటర్నింగ్ అధికారికి అందజేసింది. చిట్యాల పట్టణ చరిత్రలో ఒక ట్రాన్స్జెండర్ ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయడం ఇదే ప్రథమం. తనలాంటి ట్రాన్స్జెండర్లకు సమాజంలో నేటికి చిన్నచూపు ఉండటం వల్లే తాను ఎన్నికల్లో పోటీ చేస్తున్నట్లు తెలిపారు.
మాది చిట్యాల మండలం ఫస్ట్ వార్డు నుంచి నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాను. ఎందుకంటే మేము కూడా ట్రాన్స్జెండర్ అన్నింటిలో ఇప్పుడు ముందుండాలని నేను పోటీ చేయడానికి దిగాను. మా ఊర్లో అన్ని వెనుకబడి ఉంది కాబట్టి మా ఊరు అభివృద్ధి కోసం నేను పోటీ చేసి మా ఊరి కోసం సేవ చేయాలని నేను పోటీ చేయడం జరుగుతుంది. ప్రజలందరి ఆశీర్వాదం మమ్మల్ని గెలిపిస్తారని అనుకుంటున్నాము.
గెలిచే నమ్మకం మీకుందా?
గెలిచే నమ్మకం మాకుంది
గెలిస్తే ఎట్లా చేస్తారు అభివృద్ధి?
సార్.
గెలిస్తే ప్రజలకు ఎట్లా చేస్తారు మీరు?
ప్రజలకు ఏం కావాలో ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళకి ఏం కావాలో తెలుసుకొని వాళ్ళకి సేవ చేయాలని ఉంది సార్.
ఇంకేమన్నా అడిగేది?
మా ప్రజలకు సేవ చేయాలని వచ్చింది సార్. నేను ఒక ట్రాన్స్జెండర్ కాబట్టి మా ఊర్లో ప్రజల కోసం నేను ఏమైనా సహాయం చేయడం కోసం ముందడుగేసి నేను పోటీ చేయడం జరుగుతుంది సార్.
గతంలో మీకు ఉన్నారు కదా వార్డు మెంబర్లు, వీళ్ళు వాళ్ళు ఏమైనా చేసిన పనులు ఏం లేదా ఇప్పటికి?
చేసి సార్, వాళ్ళ పనులు వాళ్ళు చేసిర్రు, చేయలేదని ఇంకా ఉంది సార్ మా ఊరు చేయవలసింది. మేము కూడా ఇంకా మా ఊరిని అభివృద్ధి చేసుకోవడం కోసం నేను పోటీ చేయడం జరుగుతుంది.
ప్రాజెక్టుల పేరుతోని భూమి కొల్లగొడుతుంటే, ప్రాజెక్టుల పేరుతోని భూమి కొల్లగొడుతుంటే, అగ్గితోటి కడిగినాడు అసెంబ్లీలో రాజన్న, అగ్గితోటి కడిగినాడు అసెంబ్లీలో రాజన్న, నిధుల కొరకు నీళ్ల కొరకు నిత్యం కొట్లాడినాడు, నిధుల కొరకు. ప్రాజెక్టుల పేరుతోని భూమి కొల్లగొడుతుంటే, ప్రాజెక్టుల పేరుతోని భూమి కొల్లగొడుతుంటే, అగ్గితోటి కడిగినాడు అసెంబ్లీలో రాజన్న, అగ్గితోటి కడిగినాడు అసెంబ్లీలో రాజన్న, నిధుల కొరకు నీళ్ల కొరకు నిత్యం కొట్లాడినాడు, నిధుల కొరకు.